ఇది ఒక సినిమా వస్తుందని మాలాంటి కొన్ని వందల మంది ఫ్యాన్స్ కసిగా రిలీజ్ చేసుకున్న సినిమా ఇది, ఫ్యాక్ట్. థియేటర్లో కళ్యాణ్ బాబు గారిని చూస్తున్నాం చూస్తున్నాం, ఎన్ని సంవత్సరాలైనా చూస్తూనే ఉంటాం. ఆయన మీద ఉన్న ప్రేమ ఇంచు కూడా మారదు, కరగదు, పెరుగుతుంది తప్ప. ఇది ఆయన మెయిన్గా ఆ టైంలో తీసిన సినిమా అయినా ఇప్పుడున్న రాజకీయాలు, ఈ పాలిటిక్స్కి ఎగ్జాక్ట్గా అద్దం పడుతుందన్న. ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క ఇష్యూ గురించి కావచ్చు, ప్రతి దాని గురించి ఎగ్జాక్ట్గా డీటెయిల్డ్గా చెప్పాడు. ఎందుకంటే ఒక మీడియా అనేది ఎవరికో ఎవరి కోసమో పనిచేయడం జరుగుతుంది. అలా కాకుండా నిజం చూపిస్తే రాష్ట్రాలు రాజకీయాలు బాగుపడతాయి అనేది సినిమాలో చూపించడం జరిగింది. అది ఎగ్జాక్ట్గా జరుగుతుంది. ఏంటంటే డబ్బులు ఉన్న ప్రతి ఒక్కడు మీడియా పెట్టేస్తాడు, వాళ్ళకి సపోర్ట్ చేసుకొని పొలిటిక్స్లో అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, పాజిటివ్గా చూపించుకుంటారు, భజన చేయించుకుంటారు. ఇలా అయిపోయింది. అసలు ఆ జర్నలిజం అనే మాటే ఎగిరిపోయిందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా తక్కువ మంది జర్నలిస్టులు మాత్రమే నిజాయితీగా ఉన్నారు. ఎక్కడ చూస్తున్నామన్నా ఎక్కడో జరిగిన న్యూస్ని కప్పిపెట్టడానికి ఎక్కడో ఒక కొత్త న్యూస్ని ప్రేరేపిస్తున్నారు. అలా జరుగుతుంది ప్రజెంట్ మీడియాలో. బట్ ఇవన్నీ మానేసి మన రాష్ట్రం, దేశం గురించి ఆలోచించండి అనేది సినిమాలో చూపించడం జరిగింది. మెయిన్గా pavankalyan గారు చెప్పింది మీలాంటి నాలాంటి సోమరపోతులకి సినిమాలో ఒకటే డైలాగ్ అన్న. ఎందుకంటే చేతయి కూడా చేయని వాడిదే తప్పు, చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చుంటావా అనుభవించాల్సిందే అనేది అయితే చెప్పడం జరిగింది. నాకు ఇది ఈ పాయింట్ అనేది బాగా అనిపించింది. ఎందుకంటే చాలామంది pavankalyan ఫ్యాన్స్ అయ్యుండి థియేటర్కి వస్తాడు, చొక్కాయలు చించుకుంటాడు, గట్టి గట్టిగా అరుస్తాడు, కానీ ఓటేయడు. ఏ అంటే మా కులం కాదు, మా మతం కాదు, లేదు మా అయ్య ఒప్పుకోడు, మా అమ్మ ఒప్పుకోదు, ఇలా చెప్తారు. అది వదిలేయండి. నమ్మితే ఎవరికైనా, not only pavankalyan, ఏ నాయకుడికైనా మీకు మంచి చేస్తాడని మీ మనసు కనిపిస్తే ఓటేయండి, గెలిపించండి, మన తలరాతను మార్చుకోండి. ఎందుకంటే మీరు నేను ఎవరైనా అట్లీస్ట్ జాబ్ చేయాలన్నా చదువుకోవాలన్నా ఒక మంచి రాజకీయ నాయకుడు ఉండాలి. వాడి నీకు 10 రూపాయలు ఇచ్చి 100 కోట్లు తీసుకెళ్తే ఎప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది? ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయన్న. బట్ దయచేసి సినిమాలు చూడడమే కాదు, మీకు నిజంగా ఆయన మీద ప్రేమ ఉంటే దయచేసి అందరూ ఓటేయండి, ఆయన్ని గెలిపించండి
జనంలో మార్పు తెస్తాయంటారా?
అన్న. ఒకప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్ ఎంత ఓటింగ్ వచ్చింది, అంతకుముందు తర్వాత జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో ఎంత ఓటింగ్ వచ్చింది, ఇప్పుడు pavankalyan అనే వ్యక్తి మైక్ పట్టుకుంటే ఎంతమంది జనం వస్తున్నారు, ఎంతమంది ఇన్స్పైర్ అవుతున్నారు, ఆ ఒక్క చిన్న ఇన్సిడెంట్ చాలు ఆయన అంటే ఏంటి అని.
నిజ జీవితంలోకి నటన జీవితంలోకి చాలా తేడా ఉంటుంది కానీ సక్సెస్ అవుతారంటారా?
అలా ఆయన సక్సెస్ కాకుండానే అలాంటి కొన్ని వందల మంది జై జనసేన అని గుండె మీద చేసుకు మరీ చెప్తున్నావా? చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడే మాట ఏంటంటే ప్యాకేజ్ తీసుకున్నాడో లేకుంటే ఇంకేదో మాట్లాడతారు. 18 ఏళ్ళ కుర్రాడికి 500 పెట్రోల్ పట్టుకొని ఎక్కడో ఉన్న విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చి pavankalyan గారి కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఏంటి? మీలాగా మేము మందు బిర్యానీ ప్యాకెట్లో పంచట్లేదు. లేదు మీ అమ్మా నాన్నల్లో లేకుంటే ఇంకెవరి దగ్గర మిమ్మల్ని ప్రలోభాలు పెట్టించట్లేదు. ఓన్లీ రాజకీయాలు కాకుండా మీ భవిష్యత్తు కోసం మాత్రమే ఆలోచిస్తున్నాడు. అది ఒక ఆలోచన, ఆ వ్యక్తి ఆలోచన పేరే pavankalyan. ఆయన ఉన్నంత వరకు నిజం చెప్తున్నాం, proud to be a fan of pavankalyan.
ఒక వర్గానికి సపోర్ట్ చేసే మీడియా గురించి మీరేమంటారు?
అన్న వర్గాలకి సపోర్ట్ చేయడం అనేది కొన్ని ఓన్ మీడియాలు ఉన్నాయి. సో వాళ్ళకి వాళ్ళు భజన చేసుకుంటే శాలరీలు రావు, వాళ్ళు బతకాలి కదా. కానీ నిజాయితీగా పనిచేసే వాళ్ళని బతకనివ్వండి చాలు, దేశం బాగుపడుతుంది. Thank you.